హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలండి, పర్సనల్గా చాలా మాట్లాడాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. ముందైతే వీడియోని లైక్ చేయండి. చిన్న వ్లాగే, మీరు నాకు సజెషన్స్ ఇస్తారని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇల్లు కడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఆ పని హడావిడిలో కొంచెం అటు ఇటుగా అవుతుంది, ఫుడ్ అనేది టైంకి వెళ్ళట్లేదు. అంటే పొయ్యి మీద వెళ్ళి వండుకొని చూసి అయిందా లేదా అనేది అక్కడ టైం స్పెండ్ చేసే ఇది లేక నేనైతే అగారో వాళ్ళ దగ్గర ఈ రైస్ కుక్కర్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది ఇది. నేను ఒకసారి దీంట్లో కుక్ చేసి కూడా చూపిస్తాను. ముందు అసలు దీని స్టైల్ ఇది ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూపిద్దామని చెప్పేసి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా, ఇదిగోండి ఇలా వస్తుంది లిడ్. మనకి సపరేట్గా లిడ్ వచ్చింది కదా అన్నిటికీ, దీనికైతే అలా ఏమి ఉండదు. వెజిటబుల్స్ బాయిల్ చేసుకోవడానికి ఒక ట్రే వచ్చింది, రెండు స్పాచులాలు అయితే వచ్చాయన్నమాట. ఒకటి చారుకి, ఒకటి రైస్కి అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మెజరింగ్ కప్ అనమాట. ఇది సెరామిక్ కోటెడ్ అనమాట. బౌల్ కూడా చాలా బాగుంది, ఫుల్ మందంగా ఉందన్నమాట, సూపర్గా ఉంది అనమాట. ఇది కూడా కిచెన్ మాత్రం మంచి లుక్ తీసుకొచ్చింది. నా ఫ్రిడ్జ్ కానీ ఓవెన్ కానీ మ్యాచింగ్ అనమాట, సిల్వర్ అండ్ బ్లాక్. నాకైతే బాగా నచ్చింది. హీట్ అంటే కుక్ అవుతున్నట్టు, వామ్లో అంటే జస్ట్ వేడి ఉండడం కోసం అనమాట. ఇక్కడ బటన్ ప్రెస్ చేసి నొక్కాము అని అంటే లిడ్ అనేది ఓపెన్ అవుతుంది. సో చాలా బాగా కుక్ అవుతుంది. మీకు ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు నేను కుక్ చేసి చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి, టూ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే పోస్తాను అనమాట. అడుగు కూడా తుడిచేసాను, మళ్ళీ ఒకసారి తుడుస్తున్నాను. అండ్ దీంట్లో కూడా లక్కీ పాప కోసం వెజిటేబుల్స్ అయితే కుక్ చేస్తున్నాను. ఇదిగోండి, వెజిటేబుల్స్ అయితే ఇక్కడ కట్ చేసి వేసుకుంటున్నాను. లక్కీకి ఫిఫ్టీన్ మంత్స్ కదండి, సో తనకైతే నేను క్యారెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, పొటాటో కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే అరేంజ్ చేసుకున్నాను. ఇవి బాయిల్ అయిపోతాయి మనకి చక్కగా. లిడ్తో అయితే క్లోజ్ చేసేసాను. ఇప్పుడు ఇది ప్లగ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వామ్లో పడింది. మనం బటన్ నొక్కామంటే కుక్ అయిపోయింది, నార్మల్ దానిలాగే. బట్ ఎలా ఉంటుందో మీకు కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆవిరి మొత్తం ఇలా బయటికి వెళ్తుంది. నార్మల్ కుక్కర్లో అయితే లిడ్ చుట్టూ ఇట్లా పొంగుతూ ఉంటుంది కదా, సో అలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ నుంచి ఈ బటన్ నుంచి అయితే ఆవిరి అలా బయటికి వెళ్తూ ఉంది. ఫ్రెండ్స్ చూసారా, రైస్ అయిపోయింది, వామ్లో పడిపోయింది అనమాట. ఇది ఇంకా మనం కట్టేసి తీసేసుకోవడమే. బటన్ ప్రెస్ చేసి తీస్తే ఇప్పుడే జస్ట్ అయింది బటన్, మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, వావ్, వెజిటేబుల్స్ కూడా సూపర్గా కుక్ అయినాయి. ఆహా, మంచిగా దిగబడుతున్నాయి, మస్తు కుక్ అయినాయి. లక్కడా నీకు ఫుడ్ రెడీ. కాలుతున్నాయా? పర్లేదు.
రైస్ విషయానికి వస్తే బా భలే పొడి పొడిగా ఉంది రైస్, పుల్లలు పుల్లలుగా ఉంది కోతి రైస్ చూడు ఇగో
ఉమ్. ఉమ్. అవునే కనపడుతుంది. బిర్యానీకి వస్తాయి చూసావా, అలా ఉంది.
అలా ఉంది, బాగుంది.
బారు కూడా అన్నం కూడా మంచిగా ఒదిగింది.
సో ఒక్కసారి అమ్మా
హ్మ్.
నీకు తల్లి వేడి వేడిగా ఉన్నాయి, చల్లారిని పెడతాను. ఇవి
ఒకే దెబ్బకి రెండు పనులా.
ఇంక వేడికి అమ్మ కాలుతున్నాయి, ఆగు పెట్ట, చల్లారాక పెడతా. మనకి రైస్ కుక్కర్లో ఆవిరంతా ప్లేట్కి పట్టేసి తీసేటప్పుడు అన్నంలో పడిపోతాయి కదా వాటర్ అంతా, కానీ దీన్ని చూడండి ఇందులో కలెక్ట్ అవుతాయి అన్నమాట వాటర్. మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, తీసావా? అది అంత కలెక్ట్ అయ్యాయి, ఈ క్యాప్లో కలెక్ట్ అవుతాయి. సో
అంటే ఎక్కడ పడితే అక్కడ పడి రొచ్చు రొచ్చు అవ్వవు,
రైస్లోనే పడతాయి ఇట్లా మూత తీయంగానే రైస్.
ఇలా వస్తాయి కదే.
ఆహా అది కూడా ఇంకేం లేదు. ఇదండి ఈ రై Agaro రైస్ కుక్కర్ అయితే. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే కావాల్సిన వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది.
ఇక్కడ ఇంత డల్గా ఇంత మూడీగా ఉండడానికి కారణం అయితే ఉందండి. చాలా అంటే చాలా బాధలో ఉన్నాను నేను. సో ఇది ఏమంటారుగా, గాలికి పోయే కంపెనీ తీసి గోచికి తగిలించుకోవడం అంటే అది. మనం ఎవరికి ఎప్పటికీ ఉచిత సలహాలు అయితే ఇవ్వద్దు, అడగందే. అడిగితే ఇచ్చిన ఒక అర్థం ఉంటుంది, కానీ అడగందే మాత్రం ఎవరికి ఏ సలహాలు ఇవ్వద్దని నాకైతే మంచి జ్ఞానోదయం అయితే జరిగిందనమాట. ఎందుకు ఈ మాట అన్నానంటే, మా ఇంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా ఇప్పుడు. సో దీనికి సంబంధించింది చాలామంది నన్ను యూట్యూబ్లో కూడా అడిగారు కదా, ఎలా ప్లాన్ చేసుకున్నారు, అమౌంట్ ఏంటి అని చెప్పేసి. సో అలాగే ఇంటి పని జరగట్లేదు, స్లాబ్ వేశారు, సో పని ఏం జరగట్లేదు, పిల్లలు కూడా బాగాలేదు. సాయంత్రం పూట అలా ఆటకని తీసుకెళ్ళి సరదాగా ఒక చోట కూర్చొని పిల్లలు ఆడుకుంటూ ఉంటే అమ్మలక్కలు అక్కడ చేరుతారు కదా, అలా ఒక చోట కూర్చొని ఒక అమ్మతో మాటలో మాట డబ్బులు దాచడం కానీ, ఇల్లులు కొనుక్కోవడం కానీ, ఇంటి కన్స్ట్రక్షన్లు కానీ వీటి గురించి టాపిక్ అయితే వచ్చిందండి. అలా వచ్చిన మాటల్లో వాళ్ళది కూడా న్యూలీ అంటే కొత్తగా లైఫ్ స్టార్ట్ చేశారు. ఇద్దరు చిన్న పిల్లలు, ఒక సంవత్సరంన్నర బాబు, ఇప్పుడు ఒక నాలుగు నెలల పాప ఏమో. సో ఇంకా అలా చిన్న చిన్న పిల్లలు. వా అబ్బాయికి ఇల్లు కొనుక్కోవాలని చాలా ఉంది, అద్దెలకు ఉండొద్దని ఉంది, కొంత అమౌంట్ ఉంది. వీళ్ళ అంటే మనం దాచుకున్న డబ్బు కంటే కొంచెం ఎక్స్ట్రానే అవుతుంది కదా, అలా అవుతుంది. ఆ అమ్మాయికి పెళ్ళిలో వేసిన నగలు అవి ఉన్నాయన్నమాట. సో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని హెల్ప్ అడిగాడు. అంటే సొంతం భార్య అయినా కూడా ఎవరికైనా ఇష్టం లేనిది తీసుకెళ్ళి బలవంతంగా పెట్టరు కదా, కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. అలా అడిగితే ఆ అమ్మాయి అయితే నా దగ్గర నుంచి వన్ రూపీ కూడా నేను హెల్ప్ చేయను, నువ్వే సంపాదించుకో, నువ్వే కొనుక్కో అనే ఉద్దేశంతోనే ఆ అమ్మాయి ఉందన్నమాట. సో అలా ఆ మాటల్లో మాట వచ్చేసి, లేదు భర్తలకి మనం హెల్ప్ చేయాలి, ఇల్లు కొనేది మన కోసమే కదా, మనం మన బిడ్డలు ఉండడానికే కదా, బయట అద్దె ఇండ్లలో ఎన్ని రోజులని ఉంటాం చెప్పు. సో
అంటే నువ్వు వస్తువులు తాకట్లో పెట్టినా నువ్వు నీ ఇంట్లోకి నువ్వు వెళ్ళిన తర్వాత నిదానంగా సంపాదించుకున్న ప్రతి రూపాయి నీ వస్తువు నువ్వు విడిపించుకోవడానికి ఉంటుంది కదా. మనమే హెల్ప్ చేయకపోతే మన హస్బెండ్స్కి ఎవరు హెల్ప్ చేస్తారు అన్న ఉద్దేశం మీద నేను బలవంతంగా కూడా అమ్మాయిని ఇవ్వమనలేదు అని నేను అసలు ఏం చెప్పలేదండి. మనం హెల్ప్ చేయాలి, ఆడవాళ్ళని ఖచ్చితంగా హెల్ప్ చేయాలి, చేస్తేనే వాళ్ళకు రూపాయి తోడు ఉంటుంది. ఆల్రెడీ నా వీడియోస్ నువ్వు చూసే ఉంటావు, చిన్న చిన్న పిల్లల ఉంగరాల దగ్గర నుంచి అన్ని వస్తువులు బ్యాంకులో పెట్టుకున్నాం మేము. సో అంతే, మనం కాకపోతే ఎవరు హెల్ప్ చేస్తారని మంచి చెప్పుకుంటూ వచ్చాను నేను. కానీ అది అసలు చాలా ఇదికి దారితీసిందనమాట. ఇంకా ఆ విషయంలో అంటే గొడవలు గిడవలు ఏం కాదు, అలాంటి సజెషన్స్ కూడా నన్ను ఇవ్వద్దని చెప్పేసి నాగైతే గట్టిగా అరిచారనమాట. ఇంకా దానికి చాలా బాధేసింది నాకు. నేను అన్న దాంట్లో తప్పైతే ఏమీ లేదు, కానీ మా ఆయన వద్దు, ఎప్పుడు వెళ్ళవు వెళ్ళవు, వెళ్ళి కూర్చొని ఉన్న చోట ఉండకుండా తిన్నామా ఉన్నామా ఏం వండుకున్నారు ఎలా ఉన్నారు ఏంటి అంతవరకే, మనం ఎవరికి ఏ సలహాలు ఇవ్వద్దు, ఏ సలహాలు మనం తీసుకోవద్దు అన్న ఉద్దేశం మీద అయితే నాగి చెప్పుకొని వచ్చారు. చాలా బాధేసింది నాకు. నేను జస్ట్ నా ఇన్ఫర్మ్ ఎందుకో నేను షేర్ చేసుకున్నానండి. ఇంకా మా ఆయనకైతే చాలా కోపం వచ్చేసింది. అది దాని గురించి చిన్న గొడవ అయితే జరిగిందనమాట. ఇంకా నేను వెళ్ళను స్వామి ఎక్కడికి, ఇంట్లోనే ఉంటాను, నా వీడియోస్ ఏమో నేనే చేసుకుంటాను. అసలు నాకు అంత టైం కూడా దొరకదు బయట వాళ్ళతో మాట్లాడడానికి, కూర్చోవడానికి, టైం స్పెండ్ చేయడానికి అసలు ఉండనే ఉండదు. పిల్లలకి బాగాలేదు కదా అన్న ఇదితోనే నేను వెళ్ళినందుకు ఇంక ఇది అయిపోయింది. తర్వాత ఇద్దరం మాట్లాడుకున్నాము, ఒకరి ఒకరు అర్థం చేసుకున్నాము, సజెషన్స్ షేర్ చేసుకున్నాము. ఇంకా మా ఆయన నాకు మంచి చెప్పాడు, నన్ను ఓదార్చారు. ఇంకా తర్వాత కూల్ అయిపోయాను అనమాట. ఇంకా అలా నా డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే జరిగాయి. సాయంత్రం పూట లక్కీ పాపకి ప్రిన్స్కి అయితే జావా ఇస్తున్నాను పాలేసి. సో అదైతే చేశాను. రైస్ కుక్కర్లో అన్నం కడిగి అయితే పెట్టేశాను. పొద్దున్నంచెలి ఇంకా అదే ఆలోచన ఉండే అనమాట. <laughs> మనసు అంతా ఏదో అయిపోయింది. నేను చెప్పింది ఏం లేదు, మనం ఎవరైనా అండి హస్బెండ్స్కి వైఫ్స్ కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. ఈ రోజుల్లో ఎంత అయిన వాళ్ళు కూడా ఏవి చేయట్లేదు. నాకెందుకు ఆ మాట చెప్పాలనిపించి చెప్పాను, అంతేగాని వాళ్ళని ఖచ్చితంగా మీరు పెట్టండి, మీరు ఇవ్వండి, మీరు ఇవ్వాల్సిందే, నేను ఎవరండి అవన్నీ చెప్పడానికి. ఇలా హెల్ప్ చేస్తే మంచిది, మనమే ఉంటాంగా, మనమే సుఖంగా ఉంటాం కదా అని చిన్న సజెషన్ అయితే ఇవ్వడానికి వచ్చాను. కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు మా ఆయన అయితే. నేను అర్థం చేసుకున్నాను, నిజమేలేండి అని చెప్పేసి అయితే వదిలేశాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది. టమాటా పచ్చడి చేశాను, దాంట్లోకి నంజుకోవడానికి ఉంటాయని చెప్పేసి ఆలూ చిప్స్ అయితే చేశాను అనమాట. లక్కీకి చిన్న చిన్నవి సన్నవి గుల్లలు వస్తున్నాయండి ఫేస్ మీద, చెమట పొక్కులేమో అనుకున్నాను, మరి చెమట పట్టే అంత ఇదైతే ఏమీ లేదు, ఎందుకు వస్తున్నాయి ఏంటో తెలీదు. ఇంకా చాయ్ అయితే పొయ్యి మీద పెట్టాను. పొద్దున్న పెట్టిన చాయ్ కొంచెం అంటే వేడి చేసుకొని నేను తాగాను. మా వారికి అయితే ఫ్రెష్గా చాయ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా అది ఈ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. అంటే మా వారు మమ్మల్ని, నన్ను ఎస్పెషల్లీ నన్ను మా ప్రపోజల్ యానివర్సరీకి బయటికి తీసుకెళ్లారనమాట. మేము మీట్ అయిన ప్లేసెస్ అన్నీ చూపించి తీసుకొచ్చారనమాట.
సో అక్కడికి వెళ్ళైతే వచ్చాము. ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, చూసేయండి. రైస్ కుక్కర్ అయితే చాలా బాగుందండి. స్పెషల్ అంటే పర్సనల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా నచ్చింది. క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంది.
కావాల్సిన వాళ్ళైతే లింక్ ఇస్తున్నాను, పర్చేస్ చేసుకోండి. Thank you so much for watching. ఏమైనా సజెషన్స్ ఉంటే ప్లీజ్ చెప్పండి నాకు.